వనవాసానికి వెళ్లే ముందు తాము ధరించిన ఆభరణాలు, ఖరీదైన దుస్తులు, ఇతర ధనాన్ని సీతారామలక్ష్మణులు ప్రజలకు దానం చేశారు. నార వస్త్రాలు ధరించారు. సన్యాసుల్లాగా సిద్ధమయ్యారు. ఈ వనవాస కాలంలో శ్రీరాముడు దారిలో కనిపించే నగరాల్లో కానీ గ్రామాల్లో కానీ వెళ్లకూడదని కైక నిబంధన పెట్టింది. అందుకు తగ్గట్టుగానే అరణ్యాల్లో జీవించేందుకు అన్ని రకాలుగా సీతారాములు లక్ష్మణుడు సిద్ధమయ్యారు. అరణ్యవాసమే ravana వధకు మొదటి ప్రయాణం. ఆ విషయం విష్ణు అవతారంలో ఉన్న రాముడికి తెలుసు. కాని మానవ అవతారాల్లో ఉన్నప్పుడు ఆ జన్మకు సంబంధించిన బాధలు కూడా అనుభవించాల్సి వస్తుంది. అన్ని దానాలు పూర్తయ్యాక వనవాసానికి బయలుదేరే ముందు సీతారామ లక్ష్మణులు తండ్రి దశరథుడు దగ్గరకు వెళ్లారు. దుఃఖంలో మునిగిపోయిన దశరథుడు ముందు వెళ్లవద్దు అని బతిమాలాడాడు. ఆ తర్వాత ఈ ఒక్క రాత్రి ఉండి రేపు వెళ్ళవచ్చు కదా అని రాముణ్ణి కోరాడు. కాని తనకిక్కడ ఒక్క క్షణం కూడా ఉండేందుకు అనుమతి లేదని వెళ్ళి వస్తానని చెప్పి సీతారామ లక్ష్మణులు దశరథ మందిరం నుంచి బయటకు వచ్చేశారు.